Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 105వ భాగం.
కొన్ని రోజుల తర్వాత సుధాగారిని హాస్పిటల్కి తీసుకెళ్తుంది ప్రణయ. డాక్టర్ కోసం వెయిట్ చేస్తుండగా అటుగా సుధాగారిని ఐసీయూలో ఉన్నప్పుడు చూసుకున్న నర్స్ కనిపించడంతో ప్రణయనే పలకరిస్తుంది తనని. ప్రణయ పలకరింపుతో వీళ్లని చూస్తుంది నర్స్. ప్రణయ కూడా నర్స్కి గుర్తు ఉండడంతో వెంటనే హై అంటూ విష్ చేసి, ఎలా ఉన్నారు, మీ అమ్మగారికి ఎలా ఉంది అని అడుగుతుంది నర్స్. బావున్నాము, అమ్మని తీసుకొచ్చాను చెకప్కి అని చెప్పి ఆవిడ బాగోగులు అడిగి తెలుసుకుంటుంది ప్రణయ. నర్స్ సుధా గారి దగ్గరకు వెళ్ళి ఎలా ఉంది మేడం అని స్నేహపూర్వకంగా పలకరిస్తుంది. అలా పలకరింపులు అయ్యాక డాక్టర్ గారు ప్రణయ వాళ్లని పిలవడంతో ఒకరికొకరు బై చెప్పుకుని ఎటువైపు వాళ్లు అటు వెళ్లిపోతారు. డాక్టర్ని విష్ చేసి కూర్చుంటుంది ప్రణయ. డాక్టర్ చిన్నగా స్మైల్ చేసి సుధాగారిని చెక్ చేస్తున్నాడు. అంతా అయ్యాక సుధాగారికి ఎలా ఉంటుంది, ఏమైనా ప్రాబ్లంగా ఉండడం, సరిగా గుర్తులేకపోవడం, తలనొప్పిగా అనిపించడం, ఇలా ఏమైనా అనిపిస్తున్నాయా అని అడిగి తెలుసుకుంటాడు డాక్టర్. సుధాగారు అలాంటివేం లేవు అనడంతో డాక్టర్ మరింకేం పర్లేదు, మరో 10 రోజులకి అంతా సెట్ అయిపోతుంది అని చెప్తాడు. అది విన్న తల్లికూతుర్ల మొహం సంతోషంతో వెలిగిపోతుంది ఒక్కసారిగా. తల్లికి ఇక ఏమీ కాదు అని ప్రణయ సంతోషిస్తుంటే సుధాగారు తనవల్ల ప్రణయ ఇబ్బంది పడుతుందని, తనకి ఎంతో ఇష్టమైన కాలేజ్కి కూడా వెళ్లలేకపోతుందని బాధాడుతూ తనకి హెల్త్ సెట్ అయితే ప్రణయ కాలేజ్కి వెళ్ళొచ్చు అని సంతోషిస్తారు. డాక్టర్ మార్చి రాసించిన మెడిసిన్ ప్రెస్క్రిప్షన్ తీసుకుని బయటకి వచ్చేస్తారు ఇద్దరు నవ్వు ముఖాలతో. ప్రణయ నడుస్తూనే ఆలోచిస్తుంది, అమ్మకి సర్జరీ చేసిన డాక్టర్ కూడా ఉన్నట్టు అయితే ఒకసారి పలకరిస్తే బావుండేది, ఆయన వల్లనే నాకు చాలా హెల్ప్ అయ్యింది మనీ విషయంలో అని మనసులో అనుకుంటూ హాస్పిటల్లోనే కింద ఉన్న మెడికల్ షాప్లో మెడిసిన్స్ తీసుకుని ఆటోలో ఇంటికి చేరుకుంటారు మధ్యాహ్నంగా. మార్నింగ్ వంట చేసిపెట్టి వెళ్లడం వలన రాగానే తినేసి మెడిసిన్ ఇస్తుంది ప్రణయ. వాటిని వేసుకున్న సుధా ప్రణయతో ఇలా అంటుంది, నువ్వు కాలేజ్కి వెళ్లలేకపోవడం వలన బాధపడుతున్నావుగా. కూతురిని ఓరగా చూస్తూ, చా చా అలాంటిదేమీ లేదు అమ్మా, అయినా నేనెందుకు అలా అనుకుంటాను, కన్నతల్లికి సేవ చేసుకోవడం బాధగా భావిస్తాననుకుంటున్నావా? అయినా అంతటి అవకాశం ఎవరికి వస్తుంది చెప్పు, కన్న తల్లిని కన్న బిడ్డలా చూసుకునే అదృష్టం. హా, అది కాదు ప్రణయ, నీకు టీచింగ్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలియసు కాబట్టే అడుగుతున్నాను. డాక్టర్ గారు కూడా చెప్పారుగా ఇక పర్లేదు అని, సో నువ్వు ఇక కాలేజ్ వెళ్ళొచ్చు అంటూ ప్రేమగా ప్రణయ చెంప నిమురుతూ చెప్తారు ఆవిడ. మా, ఇప్పుడేనంత తొందర చెప్పు, నేను చేసిపెట్టేవి నీకు నచ్చడం లేదా, అందుకే నువ్వే చేసుకోవాలని డిసైడ్ అయినట్టున్నావు అంటూ అలకగా మాట్లాడుతుంది ప్రణయ. అదేం లేదు ప్రణయ, నువ్వు నా అంత కాకున్నా బాగానే చేస్తున్నావులే అంటూ నోటికి చేతిని అడ్డుపెట్టుకుని చిన్నగా నవ్వుతుంది సుధా.
నువ్వు కష్టపడడం నాకు చాలా కష్టంగా అనిపిస్తుందిరా. అర్థం చేసుకో, నీకు నచ్చిన పని నువ్వు చేసుకో. ఇక నా ఇంటిని నాకు హ్యాండోవర్ చేసేయ్ తల్లి అని వస్తున్న నవ్వుని దాస్తూ అడుగుతుంది. తల్లి మాటలకు కళ్ళని చిన్నవి చేసి కోపంగా చూస్తూ, అర్థమైంది అమ్మా, బాగా అర్థమైంది. నువ్వు ఎలా అన్నా నేను అర్థం చేసుకున్నది ఒక్కటే, నీకు నేను చేసేవి నచ్చలేదు, అందుకే ఇదంతా అంటూ తీసుకో, తీసేసుకో, నీ ఇంటిని నీకు ఇచ్చేస్తున్నాను అంటూ అభయహస్తం చూపిస్తుంది ప్రణయ. వెంటనే సుధా ప్రణయ చేతిమీద చిన్నగా తట్టి, చాల్లేవే, ఇక వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకో అని పంపించేస్తుంది. రూంకి వెళ్లిన ప్రణయ ముందుగా విక్రమ్కి ఫోన్ చేసి విషయానికి చెప్తుంది. విక్రమ్ చాలా సంతోషించి అయితే ఇక అప్పుడే అనమాట దేవిగారి దర్శనం మాకు అని గుండెల మీద చేతితో రబ్ చేసుకుంటూ చెప్తాడు. ఫోన్లో కనిపించకున్నా విక్రమ్ మాటల్లో అతను ప్రణయని ఎంతగా మిస్ అవుతున్నాడో అర్థమవుతుంది ప్రణయకి. కాని ఏం చేయగలదు, తప్పని పరిస్థితులు. వాటికి కూడా కాలం చెల్లిపోయినట్టు కేవలం పదే పది రోజుల్లో వాళ్లు ఇదివరకటిలా కాలేజ్లో మీట్ అయ్యే అవకాశం కలుగుతుంది. అందుకు ఇద్దరికీ సంతోషంగా ఉన్నా ఎందుకో మనసులో దిగులు మేఘం కమ్ముకుంది ఒక్కసారిగా. ఇక అలా అలా మాట్లాడుకుంటూ చివరికి ఫోన్ పెట్టేసి బెడ్ మీద పడిపోతుంది ప్రణయ తనలో తనే నవ్వుకుంటూ. విక్రమ్ సిస్టమ్ ముందు కూర్చుని చిన్నగా బ్లష్ అవుతాడు వారి మాటలని తలుచుకుంటూ. ప్రణయ ఇంటి నుంచి బయటకి వచ్చిన విహాన్కి యుఎస్ నుండి కాల్ వస్తుంది. అర్జెంట్ కేస్ కావడంతో తప్పక వెళ్తాడు విహాన్. అలా వెళ్లిన దగ్గర నుండి ప్రణయని తలుచుకొని రోజు లేదు విహాన్కి. మొదట్లో ఒకసారి చూసినందుకే అంత ఇష్టం కలిగింది. సుధాగారి సర్జరీ వల్ల ప్రణయని నేరుగా ఇంకా దగ్గర చూసే అవకాశం, తనతో మాట్లాడే వీలు ఏర్పడింది. ఇంకా సంతోషించే విషయానికి ఏంటంటే ప్రణయ విహాన్ పెద్దమ్మ ఇంటి పక్కనే కావడం. ఇప్పుడు విహాన్కి ప్రణయతో మాట్లాడాలని అనిపిస్తుంది బలంగా. కాని ఏం చేయగలడు, నెంబర్ లేదు. ఒకవేళ ఉన్నా కాల్ చేస్తే తను ఏమైనా అనుకుంటుందేమో అని తెగ ఆలోచిస్తున్నాడు అటు ఇటు తిరుగుతూ తన రూంలో. వెంటనే ఏదో ఐడియా తట్టిన వాడిలా ఫోన్ చేతికి తీసుకుని జానకిగారికి కాల్ చేస్తాడు విహాన్. రెండు రింగులకే లిఫ్ట్ చేస్తుంది జానకి. హాయ్ పెద్దమ్మ, ఎలా ఉన్నావు? హాయ్ విహాన్, ఇన్ని రోజులకి గుర్తుచ్చామా నీకు? నువ్వెళ్ళి ఎన్ని రోజులు అయిందో తెలుసా నీకు? సంతోషంగా ఇప్పటికీ అయినా నీకు మేము గుర్తునందుకు అంటారు జానకి. అదేంటి పెద్దమ్మ అలా అంటున్నావు? నీకు తెలుసు కదా నేను ఎంత బిజీగా ఉంటానో, అయినా మిమ్మల్ని నేను మరిచిపోతాను అనుకుంటున్నావా అని ఎమోషనల్గా అడుగుతాడు విహాన్. విహాన్ మాటలకి కరిగిపోయిన జానకి, అలకలో కూడా అందంగా ఉంటాడు మా విన్ను. నువ్వు అలిగినప్పుడు నీ బుగ్గల్లో పడే డింపుల్ చూడాలి, అంత బావుంటావురా, అందుకే నిన్ను ఏదోటి అని అలిగేలా చేసి ఆ డింపుల్ చూడాలి అనుకుంటాను అని విహాన్ని డైవర్ట్ చేస్తారు జానకి. పెద్దమ్మ, అమ్మాయిలే అనుకుంటుంటే ఏంటి నువ్వు కూడా అంటూ మెలికలు తిరిగిపోతున్నాడు ఫోన్లోనే విహాన్. హా హా, చాలు చాలు, ఆ మెలికలు తిరగడం ఆపు కొంచెం. అయినా నువ్వెంట్రా అమ్మాయిల అలా మెలికలు తిరుగుతావు? నీకు తెలుసా, ఇప్పట్లో సిగ్గుపడాల్సిన అమ్మాయిలే ఆ సిగ్గు అనే పదానికి సిగ్గే లేకుండా చేస్తున్నారు. అలా మారిపోతున్నారు వాళ్ళు. నువ్వేమో వాళ్ల సిగ్గు అరువు తెచ్చుకున్నవాడిలా ఇదిగో ఇలా అంటూ గట్టిగా నవ్వేస్తారు ఆవిడ. విహాన్ ఉడుక్కుంటూ, పెద్దమ్మ ఇలా అంటే నేను ఫోన్ పెట్టేస్తాను చెప్తున్నా అని బెదిరించినట్టు మాట్లాడుతాడు. సరే సరే, ఏం చేస్తున్నావ్? తిన్నావా? ఇంకా పడుకోలేదా నువ్వు? మళ్ళీ ఎప్పుడు వస్తావు ఇండియాకి అని వరుస ప్రశ్నల వేస్తారు ఆవిడ. అయిపోయాయా అన్నీ? ఇంకా ఏమైనా దాచారా లోపల అంటూ వెటకారంగా అడుగుతాడు విహాన్. జానకి కూడా ఏమాత్రం తగ్గకుండా, ఏం కావాలా చెప్పు, లోపల కుప్పలు కుప్పలు దాచాను అని సమాధానం ఇస్తుంది. విహాన్ జానకితో మాట్లాడుతూ, నీతో మాట్లాడి గెలవాలి అనుకోవడం నా మూర్ఖత్వమే అవుతుంది పెద్దమ్మా అంటూ ఫోన్లోనే దండం పెట్టేస్తాడు. అలా రాఘవ్ గారి గురించి అడిగి చెల్లి పెళ్లి పనులు ఎక్కడవరకు వచ్చాయో కనుకుంటాడు విహాన్. ఇంకేం విన్ను, ఉంటాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి కాల్ పెట్టేయబోయేంతలో విహాన్ పెద్దమ్మా అంటూ కొంచెం గట్టిగానే అరిచినట్టు పిలుస్తాడు. జానికి కంగారుగా ఏమైంది విన్ను అంటూ టెన్షన్గా అడుగుతుంది. నాకేం కాలేదుగాని నీ ఫ్రెండ్, అదే మన పక్కింట్లో ఉన్న ఆంటీకి ఎలా ఉంది? మళ్లీ కలిసావా తనని మనం వెళ్ళొచ్చాక అని అడుగుతాడు. విహాన్ మాటలకి, హా విన్ను, ఈ మధ్యనే ఒకసారి ఇంటి బయట ప్రణయ కనిపిస్తే అడిగాను, ఇప్పుడు బావుంది అని చెప్పింది అంటారు ఆవిడ. ఆమె మాటలకి అవునా అంటాడు విహాన్. నువ్వు ఈసారి ఇండియా వచ్చినప్పుడు వెళ్తాంలే విన్ను అని ఆవిడ అనంగానే, అప్పటికి చాలా డేస్ పడుతుంది కదా పెద్దమ్మ అంటాడు విహాన్. ఓహ్ అవును కదా, మరి ఎలా ఎలా ఏం ఉంది పెద్దమ్మ, ఇప్పట్లో మాట్లాడుకోడానికి మీట్ అవ్వాలా ఏంటి, ఒక ఫోన్ కాల్ చాలు అంటాడు. తను అనుకున్న పాయింట్ దగ్గరకి విషయానికి వస్తుండడంతో, నిజమే విన్ను, నేను ఆ విషయమే మరిచిపోయాను అంటూ, అది సరే, కాల్ చేయాలి అంటే ఫోన్ నెంబర్ తెలియలిగా అంటారు ఆవిడ. మరి తెలియాలిగా, మీ దగ్గర లేదా వాళ్ల అమ్మాయి నెంబర్ అని నెమ్మదిగా అడుగుతాడు Vihaan. Vinnu, tag your lovely comments buddies. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో, మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye buddies.